నాడు ఆయన చూపిన మార్గమే నేడు హైదరాబాద్ మహా భాగ్యనగరమని కొరివి కృష్ణస్వామి 131వ జయంతి సందర్భంగా నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద బీసీ సంఘం కో కన్వీనర్ జయరాజు దాసరాజు ముదిరాజ్ ఆధ్వర్యంలో నివాళులర్పించారు. ఇక ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఎంపీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి సిరిసిల్ల సీనయ్య హాజరై నివాళులర్పించి ఆయన చేసిన మహత్కరమైన త్యాగాల గురించి వివరించిన అనంతరం ఆయన ఆశయాలను సాధించాలంటే బహుజనులంతా ఏకతాటిపైకొచ్చి రాజ్యాధికారం సాధించిన నాడే ఆయనకు నిజమైన నివాళులర్పించినట్లని మీడియా ముఖంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్ జయరాజ్ దాసరాజ్ ముదిరాజ్ మీడియా ముఖంగా మాట్లాడుతూ బహుముఖ ప్రజ్ఞాశాలి, స్వాతంత్ర సమరయోధులు, హైదరాబాద్ నగర మొదటి మేయర్గా, రచయితగా, జర్నలిస్ట్, ఆర్కిటెక్ట్, బహుజన సంఘాల నిర్మాతని తెలియజేస్తూ ముదిరాజుల సంక్షేమమే కాకుండా అణగారిన వర్గాల సంక్షేమం కోసం బీజం వేసిన మహోన్నతమైన వ్యక్తి కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ అని తెలియజేశారు. హైదరాబాద్కు ఏనాడో నక్షను అందించిన ఆయన తన కుటుంబం గురించి కానీ తన గొప్పతనం గురించి కానీ ఏనాడు ఆలోచించకుండా తన జీవితాంతం ముదిరాజు జాతితో పాటుగా బహుజనుల అభివృద్ధి లక్ష్యంగా పనిచేసిన మహా గొప్ప వ్యక్తి అని పేర్కొన్నారు. హైదరాబాద్ నగర తొలి మేయర్గా పదవిని చేపట్టి అభివృద్ధి కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చారని తెలిపారు. ఆయన విగ్రహాన్ని ట్యాంక్ బండిపై ప్రతిష్ఠించకుండా తీవ్రమైన అన్యాయం జరిగిందని, దీనిని దృష్టిలో ఉంచుకొని విగ్రహాన్ని వెంటనే ట్యాంక్ బండిపై నిర్మించాలని కోరారు. కొరివి కృష్ణస్వామి జయంతి వర్ధంతి కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర నేతలు ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలోని ఏదైనా విశ్వవిద్యాలయానికి ఆయన పేరు పెట్టాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఎంపీ రాష్ట్ర కార్యదర్శి సిరిసాల సీనయ్యతో పాటుగా కాంగ్రెస్ నాయకులు డీసీసీ ప్రెసిడెంట్ శంకర్ నాయక్, గాయం భూపేందర్ రెడ్డి, పొదిల శ్రీనివాస్, బీజేపీ నాయకులు Bantu Saidulu, BC JAC vice chairman Jayaraju, Maram Srinivas, Maloth Dasharath Naik, Paramesh, Srinivas, Venkateswarlu, Tirupathaiah తదితరులు పాల్గొనడం జరిగింది.
జై బీసీ, జై బీసీ, లలిత్ బీసీ ఐక్యత, లలిత్ బీసీ ఐక్యత, జై బీసీ, జై బీసీ.
తినండి అవపట్లే.
బహుజనులంతా ఒక ఐక్యత కావాలన్నదే మన ఆలోచన. ఇది ఎస్సీ, బీసీ, మైనార్టీ అందరూ ఏకం కావాలని మేము కూడా ఇక్కడ పాల్పంచుకోవడం జరిగింది. మరి ఆ సందర్భంగా నేను బీసీ వాళ్ళకు కానీ, మరి బీసీ వాళ్ళు ఏదో ఫీజు ఇస్తురు వెళ్తురు అనేది కాదు, మీరు బీసీలంతా అందరినీ ఐక్యత చేసుకొని ముందు నడిచినప్పుడే ఆయనకి శాంతి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఎక్కడైనా కానీ మీరు బీసీ వాళ్ళు ఐక్యత అయ్యి మరి ఆ ముదిరాజు బిడ్డని మరి ఒక విగ్రహాన్ని కూడా మీరు ఆవిష్కరించి ఈ మిర్యాలగూడెంలో మంచి ఒక ర్యాలీ పెట్టి మీరందరూ ముందుకొచ్చి వస్తే మేము కూడా సపోర్ట్ ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మీరు ముదిరాజులందరూ కూడా మీరు ఐక్యత కావాలి, మన రాజ్యం మనకి రావాలి, మన అందరి రాజ్యం వచ్చినప్పుడే ఈ దేశాన్ని ఏలగలుగుతాం, రాజ్యాన్ని ఏలగలుగుతాం, చట్టసభలు పోగలుగుతాం. మరి ఎవరినైనా డిమాండ్ చేసే హక్కులు ఉంటాయి కాబట్టి మరి బిజినెస్ బిజినెసే, మరి పోరాటం పోరాటమే చేయాలని ఈ సందర్భంగా మరి బహుజన్ ముక్తి పార్టీ నుంచి నేను కూడా ఇందులో పాలు పంచుకోవడం జరిగింది. మరి బహుజన సోదరులందరూ కూడా అర్థం చేసుకుంటారని, మరి మన ఫీజు కూడా మీరు ప్రతి వాళ్ళు పల్లె పల్లె వాడవాడ కూడా అర్థం చేసుకొని మీ హక్కులకు మీరు పోరాడండి, మీ హక్కులకు మీరు తీసుకోండి. మీ బలంలో మీరు ఉన్నప్పుడే మీ రాజ్యం మీ దగ్గరికి వస్తుంది. మంత్రి ఎవరు కాదు, ఎమ్మెల్యే ఎవరు కాదు, మనమే ఎమ్మెల్యే, మనమే రాజులం, మనమే లెక్క. అది మాత్రం మీరు గుర్తుంచుకోవాలని నేను తెలియపరుస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి సోదరుని కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ జై.
కృష్ణస్వామి ముదిరాజు గారు అంత పెద్ద మహానగరానికి మేయర్గా, ప్రథమ మేయర్గా ఎన్నికైనటువంటి అటువంటి మహానుభావుడు ఆ రోజు చేసినటువంటి ఏదైతే ఉద్యమాలు కానీ, ఆ రోజు చేసినటువంటి శాసనాలే ఈరోజు మహానగరంగా, భాగ్యనగరంగా ఇలా రూపొందించిందంటే అటువంటి మహానుభావులు ఎందరోగా వారి యొక్క కలల్ని నిజం చేస్తూ ముందుకు సాగుతున్న క్రమంలో ఆ మహానుభావుని ఇవాళ ఒకసారి మనందరం కూడా స్మరించుకోవడం అనేది మనందరం కూడా చాలా సంతోషం. వారి యొక్క ఆశయ సాధనలో మనందరం కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ,
బీసీ నాయకత్వం లేకపోతే నష్టం జరుగుతుందనేది ప్రజెంట్ గవర్నమెంట్ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తెరిగి ఈరోజు పీసీసీ అధ్యక్షుని బీసీ నాయకుని ఎన్నుకోవాలని ఆలోచన చేస్తారు. ప్రధానమంత్రిగా ఓసీ కాదు బీసీ నాయకు, ఓబీసీ నాయకుడు ఉంటుండని గుర్తెరుగుతున్నాడు. అంటే ఎక్కడ చూసినా ఏ పార్టీలో చూసినా కూడా బీసీ నాయకత్వం ఎదగాలి. బీసీ నాయకత్వం ఎదగకపోతే ఆ పార్టీకి మనుగడ లేదనేది గుర్తెరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు ఇప్పుడే ముచ్చటే లేదు, కాంగ్రెస్ నాయకత్వం కూడా ఓబీసీలది గుర్తు ఉంటేనే మన నాయకత్వం ముందుకు పోద్దనేది గుర్తెరిగి చేస్తున్న నాయకత్వం మనందరికీ తెలిసిందే. ఇదే విధంగా బీసీ నాయకులు అందరూ కూడా రాబోయే రోజులలో అన్ని పార్టీలలో ఎదుగుతూ ఉండాలి.
పోస్టర్లు వేసేది, ఇంకేదో జెండాలు కట్టే పోస్ట్ కాకుండా నాయకత్వం లక్షణాలు కూడా బీసీ నాయకులందరికీ కూడా రావాలని కోరుకుంటూ ఈ అవకాశం.
మీ ముదిరాజులు చాలామంది ఉన్నారు ఇక్కడ చుట్టుపక్కల కూడా, వారందరూ కలిసి మీ తరపున ఒక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీకు మేము బీసీ జేఏసీ తరపున కూడా మీకు అన్ని విధాల్లో మీకు తోడ్పాటుగా ఉంటాం. ఈరోజు ఈ 131 జయంతి జరుపుకోవడం చాలా సంతోషం. ఇదే విధంగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకెల్లా మళ్ళీ ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి వారి కులస్తులకు తెలియజేస్తా ఉన్నాను.
తొలి మేయరు కృష్ణస్వామి ముదిరాజు గారి 131 జయంతి సందర్భంగా వారికి బీసీ అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీల వారు బీసీ సంఘాలు కలిసి వారికి నివాళులు సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు చూపిన బాటలో బీసీలంతా పయనించి అందరూ కూడా ఉన్నత స్థానాలు చేరుకొని ఆయన ఆశయాలను సాధించాలని ప్రతి ఒక్క
ఆయన ఎన్నో రకాలుగా తీర్చిదిద్దాడు హైదరాబాద్ని. అది అప్పటి నుంచి ఇప్పటిదాకా నెమరు వేసుకుంటా ఉన్నారు. ఆ మేయర్లు అందరూ కూడా ఆయనను ఆదర్శంగా తీసుకొని హైదరాబాద్ని ఇంతింత వడ్డింత ఎంతో ఏర్పాటు చేసిన ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నారు ఇవాళ అందరూ కూడా.
ఆనాడు హైదరాబాద్ మేయర్గా, మొదటి మేయర్గా ఉండి బీసీలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ పట్టణాలకు కూడా అభివృద్ధిలో మేము ఉంటాం, మేమందరం కూడా మేము కూడా చేసి చూపిస్తామని చెప్పేసి ఆ రోజు వారు ఈనాడు మహానగరం ఏర్పడటానికి వారు కృషి చేసిర్రు. వారి బాటలో ముదిరాజ్ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వారి బాటలు నడవాలని సందర్భంగా కోరుకుంటూ.
స్వామి జయంతి సందర్భంగా వచ్చినటువంటి మా మిత్ర బృందానికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఏదేమైనా నాటి నుంచి నేటి వరకు ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ అనేది ఒక మనకు యూనిటీ ఉండాలి. కానీ మనం వేదికకు పరిమితమైన. ఇందాక మా అన్న చెప్పినట్టు 10 సంవత్సరాల కేంద్రంలో ప్రభుత్వం ఉన్నది. ముందర అక్కడ బీసీ గణన చేసి ఇలా చట్టసభలో తీసుకొస్తే వాళ్ళందరం బీసీలు, ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా మా ఎమ్మెల్యేలు, ఎంపీలు అవుతారు. కానీ అది ఎవరు పాటిస్తలేరు. ఇప్పుడు పాటించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ అయినా, టీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, ఎవరైనా సరే. కాబట్టి అందరికీ ఒక గుణపాఠం రావాలంటే మనందరం యూనిటీగా ఉండాలి. కాబట్టి ఇటువంటి జయంతులు చేయాల్సిన అవసరం ఉంది, వర్ధంతులు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం ఐక్యతగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నా. జై హింద్.
ఒక బీసీ బిడ్డగా హైదరాబాద్ నగరానికి మొట్టమొదటిసారిగా మేయర్గా అయి హైదరాబాద్ నగరం ఇవాళ ఇంత అభివృద్ధి చెందడానికి స్వామి గారి ప్రధాన పాత్ర ఉన్నది.